శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ. కుశుడు బ్రహ్మకుమారుడు. కుశునికి నలుగురు కుమారులు. అందులో కుశనాభుడు ఒకడు. కుశనాభునికి 100 కుమార్తెలు. వారిని అందరినీ కుశనాభుడు బ్రహ్మదత్తునికిచ్చి వివాహం చేస్తాడు. పిమ్మట కుశనాభుడు తనకు కుమారులు లేరనే బాధతో పుత్రార్థి అయి పుత్రకామేష్టి చేశాడు. అప్పుడు కుశుడు ప్రత్యక్షమై నీకు కీర్తి కలిగిన గాధి అనే కొడుకు కలగగలడని వరం ఇచ్చాడు. గాధి కుశనాభునికి కుమారుడిగా జన్మించాడు. గాధి కుమారుడు విశ్వామిత్రుడు. కురువంశంలో జన్మించాడు కాబట్టి ఆయనను కౌశికుడు అని పిలుస్తూ ఉంటారు. విశ్వామిత్రుడు జన్మతః సుక్షత్రియుడు. చాలా కాలం రాజ్యం చేసి ఈ భూమండలమునంతటినీ శాసించాడు. అటువంటి సమయంలో ఒకనాడు ఒక అక్షౌహిణి సైన్యంతో భూమి అంతా తిరుగుతూ వశిష్ఠ మహర్షి ఉండే ఆశ్రమంలోకి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమం చాలా గొప్పది. ఆయన బ్రహ్మర్షి. ఆయన ఉన్న చోటు నుండి వందల మైళ్ళ దూరము ఆయన తపశ్శక్తి తరంగాలు సోకుతుంటాయి. ఇప్పటికీ అరుణాచలంలోని శేషాద్రి స్వామి వారి ఆశ్రమంలో వారి సమాధుల్లోంచి వారి శక్తి తరంగములు ప్రసారమవుతున్నట్లే వశిష్ఠ మహర్షి ఆశ్రమం నుండి శక్తి తరంగములు వస్తూ ఉంటాయి. అక్కడ ఉండే జీవులు పరస్పర వైరాన్ని మరిచిపోయి మిత్రుల వలె సంచరిస్తూ ఉంటాయి. ఒక ప్రాణి వేరొక ప్రాణిని చంపదు. పులి జింకని హింసించదు. ఎలుకని పాము హింసించదు. కుక్క పిల్లిని తరమదు. బ్రహ్మర్షి తపశ్శక్తి తరంగాలు అక్కడ ఉండడం చేత అవి అలా ప్రవర్తిస్తున్నాయి. వశిష్ఠ మహర్షికి కొన్ని వేల మంది శిష్యులు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖకు చెందినవారు. వాలకిల్యులు, వైఖానసులు మొదలైన వారు ఎందరో అక్కడ ఉంటూ ఉండేవారు. ఆ ఆశ్రమ ప్రాంగణంలో ఎన్నో పర్ణశాలలు ఉన్నాయి. ఎన్నో మృగాలు తిరుగుతూ ఉండేవి. ఎన్నో రకముల ఫలపుష్పభరితములైన చెట్లు అక్కడ ఉన్నాయి. అక్కడ శబల అనే కామధేనువు ఉంది. అది అమృతంతో సమానమైన క్షీరాన్ని ఇస్తూ ఉండేది. ఆ పాలతో ప్రతిరోజు యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ ఉండేవి. హవ్యం జరిగేది, కవ్యం జరిగేది. దానిచేతనే వశిష్ఠ మహర్షి జీవనయాత్ర జరుగుతూ ఉండేది. అటువంటి పరమ పవిత్రమైన ఆశ్రమంలోనికి విశ్వామిత్ర మహారాజు తన సైన్యాన్నంతటినీ బయట విడిది చేయించి తాను సంతోషంగా వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షికి నమస్కారం చేసి, అయ్యా, మీ ఆశ్రమంలో ఉన్న చెట్లన్నీ ఫలవంతములై ఉన్నాయా? మీ యజ్ఞయాగాది క్రతువులన్నీ బాగా జరుగుతున్నాయా? మీ ఆశ్రమంలో ఉండే ఋషులు తపస్సులు ఏ విఘ్నము లేకుండా సక్రమంగా సజావుగా సాగిపోతున్నాయా? మీకు ఏ విధమైన లోపము లేని రీతిలో ఉదకము మొదలైనవి అన్నీ లభిస్తున్నాయా? మీరు సంతోషంగా ఉన్నారా అని ఆయనను కుశల ప్రశ్నలు వేశాడు. ఆయన మాట తీరుకు వశిష్ఠుడు చాలా సంతోషించాడు.
సంతోషించి, విశ్వామిత్ర, నీవు రాజధర్మంతో రాజ్యం చేస్తున్నావా అని ప్రశ్నించాడు. రాజధర్మం అంటే ఎంత పన్ను పుచ్చుకోవాలో అంత పన్నును మాత్రమే రాజు ప్రజల నుంచి పుచ్చుకోవాలి. పుచ్చుకున్న ద్రవ్యంతో ఒక్క పైసా కూడా రాజు దుర్వినియోగం చేయకూడదు. ఆ ధనాన్ని వృద్ధి చేయాలి. వృద్ధి చేసిన ధనాన్ని తిరిగి పాత్రులైన వారు ఎవరుంటారో వారికి అందచేయాలి. అందచేసి దేశ క్షేమాన్ని కాంక్షించాలి. దీనిని రాజ్యవృత్తము అంటారు. రాజ్యవృత్తాన్ని పాటించి రాజ్యపాలన చేయాలి. అలా నువ్వు పరిపాలన చేస్తున్నావా? సామంతలందరూ నీకు లొంగి ఉన్నారా? శత్రువులను జయించావా? మంత్రులందరూ నీకు సక్రమంగా సహచర్యం చేస్తున్నారా అని విశ్వామిత్రుని కుశల ప్రశ్నలు వేశాడు. మనం రామాయణం చదివేటప్పుడు ఆయా పాత్రలు ఆయా సందర్భాలలో ఎలా మాట్లాడాయో పరిశీలించాలి. వశిష్ఠుడు బ్రహ్మర్షి. అందుకని విశ్వామిత్రుడు ఆయన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆశ్రమానికి సంబంధించిన బాగోగులను గూర్చి ప్రశ్నించాడు. తన వద్దకు వచ్చినవాడు మహారాజు కాబట్టి వశిష్ఠుడు విశ్వామిత్రుని రాజ్య వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వేశాడు. ఇది మనం గమనించవలసిన విషయం. దశరథ మహారాజు భిన్న భిన్న సందర్భాలలో ఎలా మాట్లాడాడో, రామచంద్రమూర్తి ఎలా మాట్లాడతాడో, రావణాసురుడు ఎలా మాట్లాడతాడో, శూర్పణఖ ఎలా మాట్లాడుతుందో ఆయా పాత్రలు మాట్లాడే తీరును మనము శ్రద్ధగా గమనించాలి. మాట్లాడే తీరులోని తేడాలను మనం గుర్తించగలగాలి. అలా గుర్తించగలిగితే మనం మాట్లాడే తీరులో కూడా కొంత మంచి మార్పు వస్తుంది. అప్పుడు మనం రావణుడిలాగా శూర్పణఖలాగా మాట్లాడము. రావణుడు ఒకడు బాధపడేటట్లుగా, ఒకరు శోకించేటట్లుగా మాట్లాడతాడు. మనకి ఒకవేళ అలా కఠినంగా మాట్లాడే స్వభావం ఉంటే రామాయణంలోని పాత్రల సంభాషణను మనం సరిగా అర్థం చేసుకోగలిగితే అది పోతుంది. రామాయణం చదివితే మాట యందు సౌమ్యత వస్తుంది. నోరు విప్పి మాట్లాడితే అవతలివాడు ప్రసన్నుడై సంతోషించేలా మాట్లాడే స్వభావాన్ని మనం పెంపొందించుకోగలం. అంతకంటే గొప్ప యజ్ఞం మరొకటి లేదు. విశ్వామిత్ర వశిష్ఠులిరువురు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. వారిరువురు చాలా సంతోషంగా కొద్దిసేపు గడిపారు. తర్వాత విశ్వామిత్ర మహారాజు లేచి తాను సెలవు తీసుకుని బయలుదేరుతానన్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఒక గొప్ప ధర్మమును చెప్పాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.